రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరికీ కూడా ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేయాలనుకుంటున్నాను. DM&HO పెన్షన్లు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నప్పుడే రెండు వేల ఇరవై జనవరిలో ఈ యొక్క మెడికల్ పెన్షన్ల గురించి జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోని ఆధారం చేసుకొని ఈ జీవో అనేది ఏ అధికారులకు తెలియబడలేదు, ప్రజలకి ప్రచారం చేయబడలేదు. అంతర్గతంగానే ఈ జీవోని ఉపయోగించుకొని కొంతమంది మెడికల్ సిబ్బంది, కొంతమంది విలేకరులు, కొంతమంది ప్రభుత్వ అధికారులు ఈ జీవోను ఆధారం చేసుకొని DM&HO పెన్షన్లు చాలామందికి చేయడం జరిగింది. ఈ యొక్క DM&HO పెన్షన్లను గుర్తించమని ఆనాడు ఏఎన్ఎంఎల్ కూడా నివేదికలు వెళ్ళాయి. వారు తెలిసిన వాళ్ళందరికీ కూడా, వాళ్ళు పరిసర ప్రాంతాల్లో ఉన్న తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ DM&HO పెన్షన్లకి అప్లై చేయడం జరిగింది. వాళ్ళకి కూడా క్రైటీరియా ప్రకారంగా, జీవో ప్రకారంగా వాళ్ళు ఈ యొక్క DM&HO పెన్షన్దారులని ఏర్పాటు చేయలేదు. వారికి ఎవరికో ఎవరో నచ్చితే వారికి ఆ DM&HO పెన్షన్ అప్లై చేయడం జరిగింది. అలాంటి పరిధిలో రెండు వేల ఇరవై జనవరి నుంచి కూడా ఈ DM&HO పెన్షన్ అప్లై చేసుకొని ఆనాటి గవర్నమెంట్ చాలా మంచి పద్ధతి ఏంటంటే ఇరవై ఒక్క రోజుల్లో ఏ పెన్షన్, సామాజిక పెన్షన్ అవని, వికలాంగుల పెన్షన్ అవని, DM&HO పెన్షన్ అవని, ఇంకా ఇతర ఏ పెన్షన్ అవని అప్లై చేసుకున్న ఇరవై ఒక్క రోజుల్లో కంపల్సరీగా వెరిఫికేషన్ అయిపోయి అదే నెలలో ఫస్ట్ తేదీన పెన్షన్ విడుదల చేసేవారు. అది ఈ యొక్క పద్ధతి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఖచ్చితంగా జరిగింది. అది నేను దృఢంగా చెప్పగలను. నా పరిశీలనలో దృఢంగా ఆ యొక్క పద్ధతి అమలయ్యింది. కానీ ఈ DM&HO పెన్షన్లోనికి వికలాంగులు ట్రాన్స్ఫర్ అవడం కూడా జరిగింది. కాబట్టి రెండు ఆప్షన్లు ఇచ్చారు. పారాలసిస్ ప్రాబ్లం ఉండి మంచానికి పరిమితం అయితే వాళ్ళ ఐదు వేల పెన్షన్కి అర్హులు అనేసి, సదరం సర్టిఫికేటు ఎయిటీ పర్సెంటేజ్ ఉండాలనేసి చెప్పడం జరిగింది. అట్లాగే డెస్ట్రోపిక్ కండరాల బలహీనత ఉండి మంచానికి పరిమితమై ఉండాలి, యాక్సిడెంట్ హితమై ఉండాలి, వాళ్ళకి సదరం సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి, సదరం సర్టిఫికేట్లకి ఎయిటీ పర్సెంటేజ్ ఉండాలి అని చెప్పి చెప్పడంతో ఈ యొక్క మన రాష్ట్రంలో రెండు వేల పది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు బోగస్ సర్టిఫికేట్లు చాలా ఎక్కువగా వచ్చేసాయి కదా. వికలాంగత్వం లేకపోయినా ఎనభై తొంభై పర్సెంటేజ్ కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే అర్హులైన వారికి అందులో యాడ్ చేయమని చెప్తే అనర్హులు కూడా డబ్బుకి ఆశపడి కొంతమంది కంప్యూటర్ ఆపరేటర్లు సేతువాటాన్ని ప్రదర్శించడం ద్వారా DM&HO పరిధిలో జరిగింది. అట్లాగే పిహెచ్సి పరిధిలో కూడా సేతువాటం అనేది ప్రదర్శింపబడడం జరిగింది. ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసి ఈ యొక్క పెన్షన్లకి అప్లై చేసుకోవడం జరిగేది. ఏ నెల కానాలే ఇరవై ఒక్క రోజుల్లో వెరిఫికేషన్ అయిపోయి పెన్షన్ అనేది నెక్స్ట్ మంత్ ఒకటో తేదీన వచ్చేసేది. కాబట్టి ఇది చాలా బాగుంది. కాబట్టి చాలా ఎక్కువ మంది వేలల్లో ఈ DM&HO పెన్షన్ని జూను రెండు వేల ఇరవై ఒకటి వరకు పొందారు. అప్పటి వరకు ఇదే పద్ధతి కొనసాగింది. ప్రతి నెల కూడా ఒకటో తేదీన కొత్త పెన్షన్లు రిలీజ్ అయిపోయాయి. కాబట్టి ఆ పద్ధతిని ఉపయోగించుకొని చాలామంది ఈ యొక్క DM&HO పెన్షన్లో చేరడం జరిగింది. తర్వాత ప్రభుత్వానికి అనుమానం అనేది రావడం జరిగింది. అనుమానంతో DM&HO పెన్షన్లు అన్నింటినీ కూడా వెరిఫికేషన్ చేయండి, వెరిఫికేషన్ చేసి ఎవరు అనర్హులో గుర్తించండి, అనర్హులందరినీ కూడా తొలగించండి అనేటప్పటికీ డిఏ ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వ అధికారులకు అట్లాగే ఈ నోడల్ అధికారులకు సరైన జీవోపై అవగాహన లేకపోవడం వలన అర్హులని అనర్హుల్ని కూడా పూర్తిగా పెన్షన్లు తొలగించడం జరిగింది. సుమారు పదిహేను వేల మంది పెన్షన్లు ఆనాడు వికలాంగులవి పోవడం జరిగింది, తొలగించడం జరిగింది. వాటి నిమిత్తం ఎన్నో ధర్నాలు చేసి మళ్ళీ మూడు వేల కింద వారందరినీ కూడా మార్చి పెన్షన్లు రప్పించడం జరిగింది. అయితే ఆనాటి దినాల్లో కూడా సరైన పరిశీలన, సరైన వెరిఫికేషన్ కూడా జరగకపోవడంతో అర్హులైన వారు కూడా పెన్షన్ కూడా ఆ రోజు తీసేయడం జరిగింది. ఇప్పుడు అదే DM&HO పెన్షన్ ఐదు వేలు తీ ఐదు వేలు ఐదు వేలు ఇస్తున్న పెన్షన్ ఇప్పుడు పదిహేను వేల కింద మారింది. ఇప్పుడు ఇంకా అధికంగా మన యొక్క దివ్యాంగులు ఆలోచిస్తారు కదా.
ఇంత మొత్తాల్లో పెన్షన్ వస్తుంది కాబట్టి నాకు రాలేదే నాకు రాలేదే అనేసి చాలామంది బాధపడుతూ ఉంటారు. నేను అర్హుడిని, మంచానికి పరిమితమై ఉన్నాను అంటే ఈ పెన్షన్ల గురించి గత ఐదు సంవత్సరాలు కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరగలేదు. జరగకపోవడంతో ఎవరు కూడా ఎట్లా అప్లై చేసుకోవాలో, ఎవరికి ఏ విధంగా అప్లై చేయాలో సచివాలయం సిబ్బందికే తెలియదు, వాలంటీర్లకి తెలియదు. వాలంటీర్ని అడిగితే మాకు తెలియదు మాకు తెలియదు అంటారు. సచివాలయ సిబ్బంది అనేది మాకు తెలియదు మాకు తెలియదు అంటారు. అది పిహెచ్సి పరిధిలోకి వెళ్తే వాళ్ళు ఏదో ఎవరో అంత ఎక్కువగా పరిశీలన చేసి వాళ్ళు అప్లై చేసుకున్న దాన్ని బట్టి వారికి పెన్షన్లు వచ్చాయి. ఇప్పుడు చాలామంది వికలాంగుల్లో మాకు పదిహేను వేల రూపాయల పెన్షన్ రావట్లేదు సార్, మేము మంచానికే పడి ఉన్నాం, మేము మంచం మీద ఉంటాం సార్, మేము కిందకి దిగలేము సార్, మా మేము కదలలేము సార్, మా పరిస్థితి చూడండి సార్ అనేసి చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్లు పెడతారు, ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, అయితే అలాగే కామెంట్లలో కూడా పెడుతున్నారు. అయితే ఇప్పుడు కూటమి గవర్నమెంటు ఏ విధమైన జీవోని రేపు ఇవ్వబోతుందో మనకు తెలియదు. దానికి సంబంధించిన మెడికల్ సర్టిఫికేట్ ఒకటి చేసుకోవాలి. దానిపైన జగనన్న ఫోటో ఉన్నది. ఆ మెడికల్ సర్టిఫికేట్ కొద్దిగా మార్పులు జరి చేసి కొత్తగా ఎలాంటి ఫార్మేట్ని ఈ కూటమి ప్రభుత్వం ఈ పదిహేను వేల పెన్షన్ నిమిత్తం ఇస్తుందో తెలియదు. కాబట్టి కొద్ది రోజులు వేచి ఉండండి. ఎందుకంటే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది అందరికీ కూడా ప్రచారంలోకి బాగా వెళ్ళిపోయింది. చాలామంది దీనిపైన ఆశపడుతూ ఎట్లా చేసుకోవాలి, ఎట్లా పదిహేను వేల పెన్షన్లోనికి మార్పు చే మార్పు చేసుకోవాలి అని చాలా తపనతో ఉన్నారు. కానీ కొద్ది రోజులు ఆగండి. ఆ యొక్క ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏ విధమైన క్రైటీరియాని ఇస్తుందో ఆ క్రైటీరియాని బట్టి ప్రతి ఒక్కరూ కూడా పదిహేను వేలు రూపాయల పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ముందుకెళ్ళడానికి అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి ప్రతి ఈ యొక్క ప్రభుత్వం కూడా, నేను ఈ ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నా, ఈ ప్రభుత్వం సరైన విధానంలో నిజంగా మంచానికి పడి ఉన్న వికలాంగులందరికీ కూడా ప్రభుత్వం వెంటనే గుర్తించి వారందరినీ కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్కి మార్చే దిశగా ప్రణాళికలను సిద్ధం చేయాలని నేను ప్రేమపూర్వకంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.